Good morning friends, welcome to my channel. So ఈ రోజు మనకి ఇండియన్ జాగ్రఫీలో కరెంట్ జాగ్రఫీ టాపిక్గా Indian forest survey twenty twenty three చూద్దాము. ఇది ప్రతి ఎగ్జామ్కి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ఇయర్ రిలీజ్ అయింది ట్వంటీ ట్వంటీ త్రీ రిపోర్ట్ అనేది. సో ఇప్పుడు రిలీజ్ అయిన రిపోర్ట్ అనేది మనకి ఎయిటీన్త్ రిపోర్ట్ అనమాట. మరి ఇది ఎవరు రిలీజ్ చేస్తారు అంటే ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు రిలీజ్ చేస్తారు. ఇది నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి విడుదల చేస్తున్నారు. మరి ఈసారి ఎవరు రిలీజ్ చేశారు అంటే పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మార్పుల మంత్రి అయినటువంటి భూపేందర్ యాదవ్ గారు డెహ్రాడూన్లో ఉన్నటువంటి ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో రిలీజ్ చేయడం జరిగింది. ఓకేనా? సో ఈ రిపోర్ట్లో ఏంటి అంటే మనకి ఇంపార్టెంట్ పాయింట్స్, దేశం యొక్క భౌగోళిక విస్తీర్ణంలో అడవులు ఏడు పాయింట్ ఒకటి ఐదు లక్షల చదరపు కిలోమీటర్లు. అంటే మన దేశంలో ఉన్నటువంటి మొత్తం భూమి విస్తీర్ణంలో అడవుల విస్తీర్ణం ఎంత అంటే ఏడు పాయింట్ ఒకటి ఐదు లక్షల చదరపు కిలోమీటర్లు అనమాట. ఇది దేశ భౌగోళిక విస్తీర్ణంలో ఎంత శాతం ఉంది అంటే ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఆరు శాతం ఉంది. దీనికి చెట్లతో కూడుకున్నటువంటి ప్రాంతాన్ని కూడా కలిపితే, అంటే ఓన్లీ అడవులు కాకుండా చెట్లు ఉన్న ప్రాంతాన్ని కూడా కలుపుకుంటే అది ఎంత అవుతుంది అంటే ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్లు అవుతుంది. మరి ఇది దేశ భౌగోళిక విస్తీర్ణంలో ఎంత అంటే ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతం అనమాట. ఓకేనా? అట్లాగే మనకి ఏంటి అంటే Indian state forest report twenty twenty three ప్రకారము అడవులు చెట్ల విస్తీర్ణంలో గరిష్ట పెరుగుదల, అంటే ఈ ఇయర్ రిపోర్ట్ ప్రకారము ఎక్కువగా అడవులు చెట్లు విస్తీర్ణం ఎక్కడ పెరిగింది అని అంటే ఛత్తీస్గఢ్, యూపీ, ఒడిషా, రాజస్థాన్. ఓకేనా? ఛత్తీస్గఢ్లోనేమో ఆరు వందల ఎనభై నాలుగు చదరపు కిలోమీటర్లు పెరిగింది, యూపీలో ఐదు వందల యాభై తొమ్మిది చదరపు కిలోమీటర్లు పెరిగింది, ఒడిశాలో ఐదు వందల యాభై తొమ్మిది చదరపు కిలోమీటర్లు పెరిగింది, రాజస్థాన్లో మూడు వందల తొంభై నాలుగు చదరపు కిలోమీటర్లు పెరిగిందనమాట. మరి అటవీ విస్తీర్ణం అత్యధికంగా పెరిగిన తొలి మూడు రాష్ట్రాలు, ఇదేమో అడవులు చెట్ల విస్తీర్ణంలో గరిష్ట పెరుగుదల. ఇక్కడ ఏంటి అంటే అటవీ విస్తీర్ణం అత్యధికంగా పెరిగిన మూడు రాష్ట్రాలు ఏంటి అంటే మిజోరాం, గుజరాత్, ఒడిషా. సో మిజోరాంలో రెండు వందల నలభై రెండు చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం పెరిగింది, గుజరాత్లో నూట ఎనభై చదరపు కిలోమీటర్లు, ఒడిషాలో నూట యాభై రెండు చదరపు కిలోమీటర్లు పెరిగిందనమాట. ఓకేనా? మరి ట్వంటీ ట్వంటీ త్రీ రిపోర్ట్ ప్రకారము పంతొమ్మిది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో అడవుల శాతం అనేది ముప్పై మూడు శాతం కన్నా ఎక్కువగా ఉంది. అంటే టోటల్ స్టేట్స్లో నైన్టీన్ స్టేట్స్ కేంద్రపాలిత ప్రాంతాల్లో, ఓకేనా? సో ఏంటి అంటే అడవుల శాతము ముప్పై మూడు శాతం కన్నా ఎక్కువగా ఉంది. వాటిలో అత్యధికంగా ఎనిమిది రాష్ట్రాల్లో మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో డెబ్బై ఐదు శాతం పైగా అడవులు ఉన్నాయన్నమాట. ఆ ఎనిమిది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి అంటే అది మిజోరాం, లక్షద్వీప్, అండమాన్ నికోబార్, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మేఘాలయ, త్రిపుర, మణిపూర్. ఓకేనా? ఈ ఎనిమిది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో డెబ్బై ఐదు శాతం పైగా అడవులు ఉన్నాయి. టోటల్ ఏమో పంతొమ్మిది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో ముప్పై మూడు శాతం కన్నా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అట్లాగే మనకి ఏంటి అంటే మడ అడవులు, ఓకేనా? సో మ్యాంగ్రూవ్స్ అంటారు కదా, మ్యాంగ్రూవ్ ఫారెస్ట్. ఈ మడ అడవులు అనేవి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నాయి మన దేశంలో. ఓకేనా? సో మరి అత్యధికంగా ఈ మడ అడవులు నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు చదరపు కిలోమీటర్లు ఉన్నాయన్నాం కదా. అడవులు అత్యధికంగా ఈ మడ అడవులు అత్యధికంగా ఎక్కడ అంటే గుజరాత్లో ముప్పై ఆరు పాయింట్ మూడు తొమ్మిది చదరపు కిలోమీటర్లు తగ్గాయన్నమాట. ఓకేనా? ఎక్కడ ఎక్కువగా తగ్గాయి ఈ మడ అడవులు అని అంటే గుజరాత్లో తగ్గాయి ముప్పై ఆరు పాయింట్ మూడు తొమ్మిది చదరపు కిలోమీటర్లు. ఏపీలోనేమో పదమూడు పాయింట్ సున్నా ఒకటి చదరపు కిలోమీటర్లు, మహారాష్ట్రలోనేమో పన్నెండు పాయింట్ మూడు తొమ్మిది చదరపు కిలోమీటర్లు పెరిగాయి. అంటే ఏపీ మహారాష్ట్రలో మడ అడవులు పెరిగితే విస్తీర్ణము ఇక్కడ గుజరాత్లోనేమో తగ్గాయన్నమాట. ఓకేనా?
అట్లాగే వెదురు విస్తీర్ణం, ఈ వెదురు విస్తీర్ణం అనమాట రెండు వేల ఇరవై మూడులో లక్ష యాభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై చదరపు కిలోమీటర్ల వెదురు విస్తీర్ణం ఉంది. అది రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే ఐదు వేల రెండు వందల ఇరవై ఏడు చదరపు కిలోమీటర్లు పెరిగిందనమాట. అంటే ఈ వెదురు విస్తీర్ణం పెరిగింది రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే. మరి వెదురు విస్తీర్ణం అధికంగా ఉన్న మూడు రాష్ట్రాలు ఏంటి అంటే మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర. ఈ మూడు ప్లేసెస్లో కూడా వెదురు విస్తీర్ణం అనేది ఏంటి అంటే అధికంగా ఉంది. ఓకేనా? సో ఎంతెంత ఉంది అని కూడా ఉంది. మనం మెయిన్ ఇవి గుర్తుపెట్టుకుంటే, స్టేట్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అట్లాగే దేశంలో అత్యధికంగా కార్బన్ నిల్వలు ఉన్న తొలి మూడు రాష్ట్రాలు ఏంటి అంటే అరుణాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్. ఈ మూడు రాష్ట్రాల్లో కార్బన్ నిల్వలు అనేవి అధికంగా ఉన్నాయన్నమాట. ఓకేనా? అట్లాగే మరి ప్రపంచపై ప్రపంచవ్యాప్తంగా చూసామనుకోండి, సో ప్రపంచంలో అటవీ విస్తీర్ణం ఎక్కువగా ఉన్నటువంటి దేశం ఏంటి అంటే సారీ ఎక్కువగా దేశం ఎక్కువగా ఉన్న దేశం ఏంటంటే రష్యా కంట్రీ. ఆ రష్యా అనేది ప్రపంచ అడవుల్లో ఇరవై శాతం వాటా కలిగి ఉంది. మరి రష్యా తర్వాత సెకండ్ ప్లేస్ ఏంటి అంటే బ్రెజిల్. బ్రెజిల్లో పన్నెండు శాతం. కాకపోతే ఏంటి అంటే బ్రెజిల్ యొక్క విస్తీర్ణంలో అంటే బ్రెజిల్ ఆ దేశం యొక్క భౌగోళిక విస్తీర్ణంలో బ్రెజిల్ అడవుల శాతం మాత్రం యాభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం. ఓకేనా? ఇవి రెండు డిఫరెన్స్ గుర్తుపెట్టుకోవాలి. అంటే బ్రెజిల్ ఉంది కదా, బ్రెజిల్లో భూభాగంకు ఒక విస్తీర్ణం ఉంటుంది. ఆ బ్రెజిల్ భూభాగంలో యాభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం అడవులు ఉన్నాయి. ఓకేనా? అట్లా ఇక్కడ రష్యా ఏమో ప్రపంచ అడవుల్లో ఇరవై శాతం అడవు వాటా కలిగి ఉంది. మరి రష్యా విస్తీర్ణంలో అడవుల శాతం అంటే రష్యాకు ఒక భౌగోళిక విస్తీర్ణం ఉంటుంది కదా, ఆ రష్యా భౌగోళిక విస్తీర్ణంలో రష్యా యొక్క అటవీ విస్తీర్ణం ఎంత అంటే నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది. మరి బ్రెజిల్ యొక్క విస్తీర్ణంలో బ్రెజిల్ అడవుల శాతం ఎంత అంటే యాభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం. ఈ అడవుల శాతం పరంగా చూసుకుంటే బ్రెజిల్ ఫస్ట్ వస్తుంది, తర్వాత రష్యా వస్తుంది. ఓకేనా? అట్లా ఇదేమో ఓవరాల్గా అంటే వేరే ప్రపంచ దేశాలతో కంపేర్ చేసినప్పుడు పన్నెండు శాతం అనేది బ్రెజిల్, ఇరవై శాతం అనేది రష్యా. అట్లాగే మనకేంటి ప్రపంచ అటవీ విస్తీర్ణంలో భారతదేశ అడవుల శాతం. ఓకేనా? ప్రపంచంలోనే ఉన్నటువంటి అటవీ విస్తీర్ణంలో మరి ఇండియా ఎంత శాతం అడవులు ఉందంటే రెండు శాతం అనమాట. మరి భారత భౌగోళిక విస్తీర్ణంలో భారతదేశ అడవుల శాతం ఎంత అంటే ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతం. ప్రపంచ దేశాలలో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అటవీ విస్తీర్ణంలో ఇండియా అడవుల శాతం రెండు శాతం. ఇండియా భౌగోళిక విస్తీర్ణంలో ఇండియా యొక్క అడవుల శాతం ఎంత అంటే ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతం అనమాట. ఓకేనా? సో ఇది మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి అంశము, విస్తీర్ణము, శాతము. అంటే సో ఓవరాల్గా అడవులు ఎంత ఎన్ని చదరపు కిలోమీటర్లు ఉన్నాయంటే ఏడు లక్షల పదిహేను వేల మూడు వందల నలభై మూడు చదరపు కిలోమీటర్లు. అది పర్సంటేజ్ ఎంత అంటే twenty one point seven six percentage. ఓకేనా? అట్లాగే మనకి చెట్లు చెట్లు ఎంత ఉంది అంటే ఒకటి లక్ష పన్నెండు వేల పద్నాలుగు చదరపు కిలోమీటర్లు. పర్సంటేజ్ ఎంత అంటే త్రీ పాయింట్ ఫోర్ వన్. మరి అడవులు చెట్లు ఇవి రెండు కలిపితే ఎంత అంటే ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్లు. పర్సంటేజ్ ప్రకారం చూస్తే ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతం. చిట్టడవులు ఎంత ఉన్నాయంటే నలభై మూడు వేల ఆరు వందల ఇరవై మూడు చదరపు కిలోమీటర్లు. పర్సంటేజ్ వైజ్ చూస్తే ఒకటి పాయింట్ మూడు మూడు శాతం. అటవీయేతర భూమి ఎంత ఉందంటే ఇరవై నాలుగు లక్షల పదహారు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది చదరపు కిలోమీటర్లు. పర్సంటేజ్ ఏమో డెబ్బై మూడున్నర శాతము. దేశం యొక్క మొత్తం భౌగోళిక విస్తీర్ణం ఎంత మనకి ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది. సో మొత్తం ఓవరాల్ పర్సంటేజ్ అంటే ఇవన్నీ కలిపితేనే కదా దేశంలో ఉండేవి హండ్రెడ్ పర్సెంట్. నెక్స్ట్ ఏంటి అంటే మనకి ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే అధిక అటవీ విస్తీర్ణం గల రాష్ట్రాలు. ఓకేనా? అధిక అటవీ విస్తీర్ణం గల రాష్ట్రాలు ఏంటి అంటే మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర. ఓకేనా? అధిక అటవీ విస్తీర్ణం అంటే చదరపు కిలోమీటర్లలో అనమాట. సో మధ్యప్రదేశ్లో ఎన్ని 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 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం ఉందంటే డెబ్బై ఎనిమిది లక్షల యాభై ఏడు వేల ఇరవై నాలుగు. ఓకే, అరుణాచల్ ప్రదేశ్లో అరవై ఏడు లక్షలు, మహారాష్ట్రలో అరవై ఐదు. అంటే అటవీ విస్తీర్ణం ప్రకారం మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర. మరి ఇది అడవుల శాతం పరంగా ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు ఏంటంటే లక్షద్వీప్, మిజోరాం, అండమాన్ నికోబార్. అంటే ఈ అడవుల శాతం అంటే ఏంటి అంటే లక్షద్వీప్లో ఉన్నటువంటి భూభాగంలో లక్షద్వీప్ అడవుల శాతం అనమాట. అంటే నార్మల్ భూభాగం కంటే కూడా అడవుల శాతం ఎక్కువగా ఉన్నట్టు. ఓకేనా. సో మిజోరాం అంటే ఏంటి? మిజోరాం యొక్క భౌగోళిక విస్తీర్ణంలో మిజోరాం యొక్క అడవుల విస్తీర్ణ శాతం ఎంత అంటే ఎనభై ఐదు. అండమాన్ నికోబార్ యొక్క భౌగోళిక భూభాగంలో అండమాన్ నికోబార్ యొక్క అడవుల శాతం ఎంత అంటే ఎనభై ఒకటి పాయింట్ అరవై రెండు. అంటే అడవుల శాతం పరంగా ఏమో లక్షద్వీప్, మిజోరాం, అండమాన్ నికోబార్. చదరపు కిలోమీటర్ల ప్రకారం ఏమో మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర. ఓకేనా. అట్లాగే మరి తెలంగాణ రాష్ట్రంలో మరి తెలంగాణ రాష్ట్రంలో అడవులు మరియు చెట్లు రెండు కలిపి రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది పాయింట్ మూడు నాలుగు చదరపు కిలోమీటర్లు ఉండేది. అది రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు పాయింట్ ఏడు సున్నా చదరపు కిలోమీటర్లు, అంటే అరవై ఒకటి పాయింట్ ఆరు నాలుగు చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం తగ్గిందనమాట. ఓకేనా. అట్లాగే మరి ఇప్పుడు స్టేట్ లేటెస్ట్ రిపోర్ట్ ఉంది కదా, ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ ప్రకారము రాష్ట్రం యొక్క మొత్తం భూభాగంలో అటవీ విస్తీర్ణం twenty two point zero three పర్సెంట్గా ఉంది. అంటే మన తెలంగాణ రాష్ట్ర యొక్క భౌగోళిక విస్తీర్ణంలో తెలంగాణ రాష్ట్రం యొక్క అటవీ విస్తీర్ణం ఎంత అంటే twenty two point zero three percent అడవులు విస్తరించి ఉన్నాయి. ఇది జాతీయ సగటు అయినటువంటి ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతంతో పోలిస్తే తక్కువే. అవునా? అంటే భారతదేశం యొక్క మొత్తం భౌగోళిక విస్తీర్ణంలో ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతం అటవీ విస్తీర్ణం ఉంటే తెలంగాణ యొక్క భౌగోళిక విస్తీర్ణంలో తెలంగాణ అడవులు అనేది ఇరవై రెండు పాయింట్ జీరో త్రీ పర్సెంట్ మాత్రమే ఉందన్నమాట. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో ముప్పై మూడు జిల్లాలకు గాను పదమూడు జిల్లాల్లో అటవీ విస్తీర్ణం తగ్గింది, ఇరవై జిల్లాల్లో పెరిగిందనమాట. అంటే ట్వంటీ డిస్ట్రిక్ట్స్లోనేమో పెరిగింది, థర్టీన్ డిస్ట్రిక్ట్స్లో తగ్గింది అటవీ విస్తీర్ణం. అట్లాగే మరి తెలంగాణలో అడవుల యొక్క విస్తీర్ణము, సో దట్టమైన అడవులు ఎన్ని ఉన్నాయి అంటే పదహారు వందల పదమూడు పాయింట్ మూడు రెండు చదరపు కిలోమీటర్లు. అది మొత్తం విస్తీర్ణంలో ఎంత పర్సెంటేజ్ ఉంటుంది అంటే వన్ పాయింట్ ఫోర్ ఫోర్. మధ్యస్థాయి అడవులు ఎంత అంటే ఎనిమిది వేల తొమ్మిది వందల తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా చదరపు కిలోమీటర్లు, పర్సంటేజ్ వైజ్గా ఏడు పాయింట్ తొమ్మిది ఐదు. ఓపెన్ ఫారెస్ట్ ఎంత అంటే పదివేల ఆరు వందల యాభై ఐదు, తొమ్మిది పాయింట్ ఐదు సున్నా శాతము. నెక్స్ట్ మొత్తం అడవులు ఎంత అంటే ఇరవై ఒక్క వేల నూట డెబ్బై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు చదరపు కిలోమీటర్లు అయితే విస్తీర్ణం ఎంత ఎంత అంటే పద్దెనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతము. చిట్ట అడవులు మరియు పొదలు ఇవన్నీ కలిపితే రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది చదరపు కిలోమీటర్లు అయితే మొత్తం విస్తీర్ణంలో ఎంత పర్సంటేజ్ ఉంది అంటే రెండు పాయింట్ ఐదు రెండు శాతం చిట్టడవులు ఉన్నాయి. ఓకేనా. అట్లాగే మనకి ఇంకేంటి అంటే తెలంగాణలో అత్యధికంగా అటవీ విస్తీర్ణం పెరిగిన జిల్లాలు అంటే రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో అత్యధిక అటవీ విస్తీర్ణం పెరిగిన మూడు జిల్లాలు ఏంటి అంటే ఆదిలాబాద్, కొత్తగూడెం, నిర్మల్. ఈ ఆదిలాబాద్లో ఏమో నూట పదిహేను చదరపు కిలోమీటర్లు, కొత్తగూడెంలో తొంభై ఐదు పాయింట్ ఐదు ఐదు చదరపు కిలోమీటర్లు, నిర్మల్లో నలభై ఐదు పాయింట్ మూడు ఏడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం పెరిగింది. ఎప్పుడు అంటే Indian state of forest report రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో. మరి అత్యధికంగా అటవీ విస్తీర్ణం తగ్గిన జిల్లాలు ఏంటి అంటే జగిత్యాల, నాగర్ కర్నూలు, మంచిర్యాల. ఇవి మూడిట్లో అటవీ విస్తీర్ణం తగ్గిందనమాట. ఎంత తగ్గింది అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. యాభై నాలుగు పాయింట్ ఏడు సున్నా ఏమో జగిత్యాల, యాభై పాయింట్ మూడు మూడు చదరపు kilometre Nagar Kurnool, thirty four point nine six చదరపు కిలోమీటర్లు ఏమో మంచిర్యాలలో. ఓకేనా. సో ఇది Indian state of forest report. ఇది ఎలా అనిపించింది అనేది మీరు ఒక నాకు కామెంట్ ద్వారా, లైక్ ద్వారా తెలియజేయండి. ఓకేనా. ఈ రిపోర్ట్ అనేది ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో అంటే గ్రూప్స్ కానీ లేకపోతే ఆర్ఆర్బీ కానీ, ఓకేనా, సో ప్రతి ఎగ్జామ్లో కూడా ఇండియన్ ఫారెస్ట్ స్టేట్ రిపోర్ట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఓకేనా. So thank you very much.